హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే మనకిచ్చిన టెట్ సిలబస్లోని సైకాలజీలో నూతనంగా చేర్చినటువంటి సిక్స్ టాపిక్స్లో ఆల్రెడీ ఫోర్ చెప్పేసుకున్నాం టీచర్స్. ఫిఫ్త్ టాపిక్ భావన భావనోద్భవము, దీనికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఎగ్జామ్ అడగడానికి అవకాశం ఉన్న ప్రతి bit line to line page నెంబర్స్తో ఈ వీడియోలో చెప్పుకుందాం టీచర్స్. వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఇచ్చిన ఎగ్జామ్ లింక్ ఓపెన్ చేసి ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఖచ్చితంగా మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్తో సపోర్ట్ చేయడం ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది టీచర్స్. ఫస్ట్ వన్, వివిధ వస్తువులు లేదా విషయాల మధ్య సంబంధాన్ని గుర్తుల ద్వారా తెలుపున దాన్ని ఏమంటారు? భావన. ఒక వస్తువునకు కానీ వ్యక్తికి కానీ సంఘటనకు కానీ పరిస్థితికి కానీ సంబంధించి కల్పించే సాధారణ అవగాహన ఏమంటారు? భావన. వస్తువులకు సంఘటనలకు సామాన్య ధర్మాన్ని నిర్దేశించే పదము భావన. స్పష్టమైన భావనలు సులువుగా ఏర్పడాలంటే సరైన క్రమం, సన్నివేశాన్ని బాగా పరిశీలించడం, సమాన లక్షణాలను గుర్తించడం, గుర్తించిన లక్షణాలను సంక్షిప్తం చేయగలడం, లక్షణాలను సరిచూడగలగడం, సరియైన నామకరణం చేయగలగడం. రంగు, ఆకారము, బరువు, స్థలము, కాలము, సమయం వంటివి పిల్లల్లో ఏర్పడే భావనలు మూర్త భావనలు. ఆత్మభావన, రసానుభూతి, కళారాధన, సామాజిక స్పృహ వంటివి పిల్లల్లో ఏర్పడే భావనలు అమూర్త భావనలు. పిల్లలు త్రిభుజం అనే భావనను ఏర్పరచుకోవడానికి త్రిభుజం యొక్క సాధారణ లక్షణాలు: మూడు భుజాలుండాలి, మూడు కోణాలుండాలి, మూడు శీర్షికలుండాలి, పటం సంవృతంగా ఉండాలి. విద్యా విషయక అంశాలలో మనకు రెండు రకాల భావనలు ఎదురవుతూ ఉంటాయి. ఒకటి మూర్త భావనలు, రెండు అమూర్త భావనలు. వ్యక్తి తన జ్ఞానేంద్రియాలను స్పృశించగలిగే అంశాలతో భావనను ఏర్పరచుకుంటే దానిని ఏమంటారు? మూర్త భావనలు. జ్ఞానేంద్రియాలకు అతీతంగా గుణాత్మకమైన లక్షణాలతో ఏర్పరచుకునే భావనను ఏమంటారు? అమూర్త భావనలు. సుధీర్ అనే పిల్లవాడికి తొలిత కొన్ని, మరిన్ని, చాలా, బోలెడన్ని చాక్లెట్లు కావాలనే భావనలు ఏర్పడ్డాయి. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం సుధీర్లోని భావనలు ఏ రకమైన భావనలు? సంఖ్యా భావన.
చరణ్ అనే పిల్లవాడు ఆ పక్క ఈ పక్క అని చెబుతూ చేతులు ఊపుతాడు. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం సుధీర్లోని భావనలు ఏ రకమైన భావనలు? స్థల భావన. పిల్లలు తొలుత ఎడంవైపు, కుడివైపు, పైన, క్రింద అనే భావన ఏర్పడిన వయసుతో పాటు నాలుగు దిక్కులు, ఇంకా వయసు పెరిగితే ఎనిమిది దిక్కులు పేర్లు చెప్పగలరు. ఇది ఏ రకమైన భావన? స్థల భావన. పవన్ అనే పిల్లవాడు నిన్న, నేడు, రేపు, మొన్న, అటు మొన్న వంటి పదాలు వాడుతూ ఉన్నాడు. విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం పవన్లోని భావనలు ఏ రకమైన భావనలు? సమయ భావన. ఈ క్రింది వాక్యాలను పరిశీలించినట్లయితే తొలుత దూరము, దిక్కులు, పరిమాణం వంటి వాటి పట్ల భావనలు ఉండవు. తొలుత సమయ భావన అమూర్తంగా, సంక్లిష్టంగా ఉంటుంది. పిల్లల్లో ఎన్ని సంవత్సరాల వయసుకు లోపే ఆకార భావనలు ఏర్పడతాయి? మూడు సంవత్సరాలు. నవీన్ అనే పిల్లవాడికి వృత్తం, చతురస్రం, దీర్ఘచతురస్రం మొదలైనవి గుర్తించగలిగే సామర్థ్యం పెరిగింది. అయితే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ప్రకారం నవీన్లోని భావనలు ఏ రకమైన భావనలు? ఆకార భావన. ఎన్ని సంవత్సరాల వయసు మధ్య పిల్లలు ఎరుపు, నలుపు, తెలుపు వంటి ప్రాథమిక రంగులను గుర్తించగలరు? మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల వయసు మధ్య పిల్లలు ఎరుపు, నలుపు, తెలుపు వంటి ప్రాథమిక రంగులను గుర్తించగలరు. ఈ క్రింది వాక్యాలను పరిశీలించినట్లయితే అందానికి సంబంధించిన భావన క్లిష్టమైనది. ప్రాథమిక స్థాయి వరకు పిల్లల్లో ధనము అనే భావన ఉండదు. ప్రతి వ్యక్తిలో పుట్టుక నుంచి భావనలు ప్రారంభమవుతాయి. వయసు పెరిగే కొద్దీ భావనలు అభివృద్ధి చెందుతాయి. ఈ భావనలు అనేవి మూర్తము నుండి అమూర్త వైపుకు ప్రయాణిస్తాయి. భావనోద్భవ వికాసమునకు కారకాలు: జ్ఞానేంద్రియాల అన్వేషణ, చాలక ప్రదర్శన, ప్రశ్నించడం, చదవడం వల్ల ప్రజ్ఞా వివేకం, శిక్షణ, సామాన్యీకరణము, అమూర్తీకరణము. ఆకాశంలో ఎగిరేవన్నీ పక్షులు అని పేర్కొనుట సామాన్యీకరణము. ఏనుగును చూసి దానికి పెద్ద దంతాలు, పెద్ద చెవులు, స్తంభాల వంటి కాళ్ళు ఉంటాయని, కళ్ళు మాత్రం చిన్నగా ఉంటాయని విశదపరచడం అమూర్తీకరణము. భావనలు ఏర్పరచుటలో ఉపాధ్యాయుల యొక్క పాత్ర: అభ్యసనకు అనుకూలించే భాషను సంభాషణగా వాడాలి. విషయాల మధ్య గల సంబంధాలను సరి అయిన భావనలతో పోల్చి చెప్తూ ఉండాలి. ప్రత్యక్ష అనుభవాలతో విద్యార్థులను సామాన్యీకరణం చేయగలిగేలా ప్రోత్సహించాలి. అమూర్త చింతన గ్రాహక శక్తిని పెంపొందించాలి.
వివిధ విషయాలకు సంబంధించిన ఆలోచనలు కలిగి ఉండడం, వివేకంతో కూడిన నిర్ణయాలను విద్యార్థులు తీసుకునేటట్లు చేయడం, సమస్యలను సక్రమంగా అవగాహన చేసుకునే సామర్థ్యాలను పెంపొందించడం, సామాజిక నైతిక విలువలను అవగాహన చేసుకునేలాగా అవకాశాలు కల్పించడం, విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో బోధించడం, విషయాన్ని స్పష్టంగా విపులంగా విశదపరచడం, విషయాల భావనలను ఒక్కొక్క దాని గుణాలను కష్టతరంగా కాకుండా బోధించడం, విద్యార్థులు అడిగే సందేహాలను నివృత్తి చేయడం, దృష్టాంతాలను వరుస క్రమంలో చెప్పడం, విద్యార్థుల్లో ఏర్పడిన భావనలను వారి చేతనే వివరణ కానీ నిర్వచించేటట్లు చేయించడం, వీలైన ఉదాహరణలు ఇస్తూ నిత్య జీవితంలోనికి అన్వయించినట్లు చేయాలి. బోధనలో అప్పుడప్పుడు విద్యార్థులు పొందుతున్న భావనలను సరిచూస్తూ ఉండాలి. సో ఇవన్నీ భావనలు ఏర్పరచుటలో ఉపాధ్యాయుల యొక్క పాత్ర. సో ఇంతే టీచర్స్ ఈ టాపిక్ సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ అనుభవాత్మక అభ్యసనంకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూసినట్లయితే మనకు టెట్ సిలబస్లో ఇచ్చిన సిక్స్ టాపిక్స్ కూడా కంప్లీట్ చేసేసుకున్నట్టే టీచర్స్. ఎగ్జామ్లో ఏ విధంగా బిట్స్ ఇస్తాడో, ఏ విధంగా ఇవ్వటానికి అవకాశం ఉందో line to line page numbers ఇస్తూ బిట్స్ ప్రిపేర్ చేశాను టీచర్స్. మీరు వీడియో విన్నా వినకపోయినా ఎగ్జామ్ మాత్రం ఖచ్చితంగా రాయండి టీచర్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మాత్రం తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి టీచర్స్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి teachers. Thank you thank you for watching.